మాదిగ సామాజిక వర్గంలో మృతి చెందిన పేద కుటుంబాలకు చెందిన వారిని ఆదుకోవడానికి కృషి చేస్తున్నామని మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం నాయకులు పేర్కొన్నారు. తమ సామాజిక వర్గంలో పేదవారిని ఆదుకోవడమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. నల్గొండ పట్టణ పరిధిలోని మర్రిగూడలో మృతి చెందిన బొజ్జ ఎల్లయ్య కుటుంబ సభ్యులను డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మరియు మాదిగ సంఘాల జేఏసీ మరియు అంబేద్కర్ యువజన సంఘం, షెడ్యూల్డ్ కులాల సంక్షేమ సంఘం, దళిత విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో బొజ్జ ఎల్లయ్య పార్థివ దేహానికి నివాళులు అర్పించి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గంలోని మాదిగ సామాజిక వర్గానికి చెందిన పేదలు ఎవరు మృతి చెందినా వారి కుటుంబానికి తాము అండగా ఉంటామని తెలిపారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారి దహన సంస్కారాలకు తమ వంతుగా ఆర్థిక సహాయం అందించడంతో పాటు ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. గత కొన్ని నెలలుగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పిఆర్ అంబేద్కర్ జగ్జీవన్ రామ్ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మరియు మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్, గౌరవాధ్యక్షుడు కత్తుల షణ్ముఖ, జిల్లా అధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్, ఉపాధ్యక్షుడు కత్తుల తులసీదాస్, చింత శివరామకృష్ణ, భాజపాక హరికృష్ణ, వంటపాక యాదగిరి, కొప్పోలు అశోక్, విరికి ప్రసాద్, కత్తుల సందీప్, బుర్రిస్వామి, కొండేటి వెంకట్, కందుల లక్ష్మయ్య, పెరిక అంజయ్య, బొజ్జగోపి, భాషపాక వెంకటేశ్వర్లు, బొజ్జ వెంకటేశ్వర్లు, బొజ్జ నరసింహ, పీపంగి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
బొజ్జ ఎల్లయ్య గారి ఆత్మకు శాంతి చేకూరాలని మా సంఘం తరపు నుంచి నివాళులు అర్పిస్తున్నాము. మరి ఎంతో పేరెళ్ళిన బొజ్జ ఎల్లయ్య గారు మరి మర్రిగూడ వాస్తవ్యులు, మరి వారి బంధువులు చుట్టాలు చాలామంది పేరెళ్ళిన వాళ్ళు ఉండ్రు. మంచి పేరెళ్ళిన పెద్ద మనిషి ఆయన. మా సంఘం నుంచి మేము కొన్ని ఆలోచనలు చేసుకొని కొంత ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతోనే అంతటా తిరుగుతున్నాము. కనగల్లు తిరిగినాము, నల్లగొండ, బొట్టుగూడ, మర్రిగూడెం, ఇప్పుడు మర్రిగూడెం కూడా వచ్చినాము. మరి తమ్ముని ఆధ్వర్యంలో జగన్, మరి పెరిక కరణ్ జయరాజ్ ఆధ్వర్యంలో, మన శంకర్, మన శివరామకృష్ణ ఆధ్వర్యంలో, తులసిదాస్ ఆధ్వర్యంలో మంచిగా నడుస్తున్నది ఈ ప్రోగ్రాం. ఇది కూడా కంటిన్యూషన్ చేస్తాం మేము రెగ్యులర్గా. అందరికీ ఒక సంవత్సరం, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దాకా మా ప్రాణం ఉన్నంత వరకు రెగ్యులర్గా చేసుకుంటూ మన జాతి కోసం ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినాము. వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బాబు జగ్జీవన్ రామ్ ఆ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘంగా మాస్ మహనీయుల ఆశయ సేవా సంఘం మరియు మాదిగ సంఘాల జేఏసీ, అంబేద్కర్ యువజన సంఘం, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, దళిత విద్యార్థి సంఘాలు ఈ యొక్క మా యొక్క సంఘాల ఆధ్వర్యంలో మరియు ఈ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్ అన్న కత్తుల షణ్ముఖన్న వారి సౌజన్యంతో మరియు మా యొక్క మిత్రులు మా యొక్క సంఘ సభ్యుల యొక్క సహకారంతో ఈనాడు నల్లగొండ నియోజకవర్గంలో ఎస్సీ కులమునకు చెందినటువంటి నిరుపేద వ్యక్తులు ఎవరైనా అకాల మరణం చెందినట్లయితే మా యొక్క మాస్ సంఘ పక్షాన మరి వారి అంత్యక్రియల నిమిత్తము వారికి తగిన ఆర్థిక సహాయం చేయడము, మరి అంత్యక్రియల అనంతరము భోజనాల సదుపాయాన్ని కూడా కల్పిస్తూ ఉడతా భక్తిగా చేదోడు వాదోడుగా కొంతవరకు మా యొక్క సంఘాల తరపు నుంచి గత ఆరు నెలలకెళ్ళి ఈ యొక్క కార్యక్రమాలని మేము దిగ్విజయంగా చేసుకుంటున్నాము. మరి వారి బాధలలోనూ వారి కష్టాల్లోనూ కూడా మా యొక్క సంఘము పాలు పంచుకుంటూ వారికి మేమున్నామని వెన్నంటూ ఉన్నామని ధైర్యాన్ని చెబుతూ మరి వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందు ముందుకు తీసుకుపోవడానికి మా యొక్క సంఘ సభ్యుల సహకారంతో మరియు అన్న షణ్ముఖ అన్న మరియు కరణ్ జయరాజ్ గారి యొక్క సౌజన్యంతో మరి మహిళా అధ్యక్షురాలు దుబ్బ రూప అశోక్ సుందర్ గారి సహకారంతో కూడా ఈ మహిళా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతున్నది. మరి ఈ యొక్క సంఘ కార్యక్రమాలకు అందరూ సహకరించి ఈ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన నిరుపేద వ్యక్తులలో వారికి కష్ట నష్టాల్లో పాల్పంచుకోవాలనే విషయాన్ని కూడా మేము మా సంఘ పక్షాన మనవి చేసుకుంటున్నాము. ఈ నల్లగొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో మా యొక్క సంఘ సభ్యులను కూడా నియమించడం జరిగింది. వారి యొక్క సమాచారం నిమిత్తము ఈ యొక్క కార్యక్రమాలను చేపడుతున్నాము. ఈరోజు మరి కూడా వార్డులో బొజ్జ గోపి గారి సమాచారం మేరకు బొజ్జ ఎల్లయ్య గారు పరమతించిన కారణంగా మా సభ్యులందరూ వారి యొక్క పార్థివ దేహానికి పూలమాలంకరణ చేసి వారికి ఘనమైన నివాళులు అర్పించి వారి యొక్క కుటుంబానికి సంతాపాన్ని తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్న అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భీమ్.
మున్సిపాలిటీ ప్రాంతంలో బొజ్జ ఎల్లయ్య గారు అలియా సుప్పెల్లయ్య గారు చనిపోవడం చాలా దురదృష్టకరం. మన యొక్క జాతికి చాలా లోటు. ఎందుకంటే వారు మర్రిగూడెంలో ఎన్నో సేవలు చేయడం జరిగినది. వారు మర్రిగూడెంలో మన కమ్యూనిటీ పరంగా ఎవరికే ఇబ్బంది వచ్చినా మన యొక్క యువకులని గోపిని కానీ వెంకన్నని కానీ ఇంకా మిగతా అందరినీ కూడా తీసుకొని ఏ విషయంలోనైనా ఎక్కడ ఇబ్బంది అయినా కానీ ముందుండి పోరాటం చేసి మనలో మనం ఐకమత్యంగా ఉండాలి, మన అందరం కూడా ఐకమత్యంగా ఉండి మంచిగా మనం బాగుపడాలనే కాన్సెప్ట్లో ఎప్పుడూ పెద్ద మనిషి అందరికీ చెప్పేవాడు. వారు నిజంగా కూడా ఈరోజు లేకపోవడం మనకు చాలా అది భగవంతుని వారికి శాంతి కలగాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఏ మన నల్లగొండ నియోజకవర్గంలో మా యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ మహనీయుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కమిటీ చైర్మన్ కత్తుల జగన్ గారు, అదేవిధంగా రాష్ట్ర కన్వీనరు కరణ్ జయరాజు గారు, అదేవిధంగా మా శివరామకృష్ణ గారు, అదేవిధంగా కొండేటి సీను గారు, అదేవిధంగా మిగతా సభ్యులు మన షణ్ముఖన్న గారు, అందరూ కూడా ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో మన నల్లగొండ నియోజకవర్గంలో ఎక్కడ పడితే ఎక్కడైనా కూడా మన కమిటీ ఏర్పాటు చేసుకొని ఏ పేదవాళ్ళు చనిపోయినా కానీ ఆ పేదవారికి పోయి మనం వృతాభక్తిగా ధైర్యాన్ని ఇచ్చి వారికి భోజన సౌకర్యం కల్పించి మేమున్నాము అనే సంతోషాన్ని కల్పిస్తున్నాము. అందుకు మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జగ్జీవనరావు సంఘం ఆధ్వర్యంలో మా జాతి మా మాదిగ సామాజిక వర్గం సంబంధించిన చైర్మన్ కత్తుల జగన్ గారు, రాష్ట్ర కన్వీనర్ పెర్కె కరంజయరాజు గారు, షణ్ముఖ గారు, హరికృష్ణ గారు, తులసిదాస్ గారు ఆధ్వర్యంలో మా ఊరిలో ఒక మాదిగ జాతి బిడ్డ, నిరుపేద బిడ్డ చనిపోయిండు అనగానే నా జాతి స్పందించి మా ఊరికి వచ్చి మా కుటుంబానికి చోదోడుగా వాదోడుగా తన వంతుగా నా జాతిగా సాయం చేసినందుకు ముందుగా వాళ్ళందరూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. చేస్తూ మా బీద వారికి కూడా మా కుటుంబంలో ఐక్యత తెచ్చినందుకు ముఖ్యంగా మా కమిటీకి ధన్యవాదాలు తెలియజెప్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మర్రిగూడెం గ్రామ మా దళిత సోదరుడు బొజ్జ ఎల్లయ్య చనిపోయినందుకు మరి మా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున వచ్చి వారి భౌతికాయాన్ని సందర్శించడం జరిగింది. మరి వారి ఆత్మ శాంతి చేకూరాలని మరి వారికి మరి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా మా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున సంతాపం తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై జగ్జీవన్ రామ్.